అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. ప్రియ సోదర సోదరీమణులారా, జిన్నులు మరియు శైతానుల యొక్క వాస్తవికత పద్దెనిమిదో ఎపిసోడ్లోనికి మీకు స్వాగతం. ప్రియ సోదరులారా, సోదరీమణులారా, అల్లాహ్ తబారక్ వ తఆలా శైతాన్కు తన సైన్యాల ద్వారా, అదేవిధంగా తన పదాతి దళాలు, తన అశ్వదళాలు, అదేవిధంగా తన యొక్క స్వరము ద్వారా మార్గభ్రష్టత్వానికి గురి చేసేటటువంటి శక్తిని ఇచ్చాడు. మానవుని యొక్క ధనధాన్యాలలో అతను తన మరియు సిరి సంపదలలో అతని యొక్క సంతానంలో తన భాగాన్ని ఏర్పరచుకోవడం, బూటకపు వాగ్దానాలు చేయడము, నాకంతా బాగానే జరుగుతుంది, నేను ఇలా చేస్తే నాకు బాగానే జరుగుతుంది, నేను అధర్మంగా ఉన్నా నాకు బాగా జరుగుతుందని చెప్పి బూటకపు వాగ్దానాలు కూడా చేయడంలో శైతాను దిట్ట. ఈ విధంగా చేసేటటువంటి శక్తిని కూడా అల్లా అతనికి అనుమతి ఇవ్వడం జరిగింది మానవునిపై. మరి ఇక్కడ ఈరోజు మనం చెప్పుకోబోయేటటువంటి అంశం ఏమిటంటే, పీడ కలల ద్వారా శైతాను మానవునికి భయభ్రాంతులకు గురి చేయడానికి ప్రయత్నం చేస్తాడు. మనం చూస్తుంటాము సర్వసాధారణంగా ఇబ్నె మాజాలో అబూ హురైరా రదియల్లాహు తఆలాను వారి యొక్క ఒక కథనము మనం ఎక్కువగా వింటూ ఉంటాం. ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, మానవులకి వచ్చేటటువంటి కలలు మూడు రకా రకాలైనటువంటి క కలలు వస్తాయి. మూడు విధాలుగా మనిషి కలను చూస్తాడు. ఒకటి అల్లా తరపు నుండి, దైవం తరపు నుండి, అల్లా తరపు నుండి కలలు వస్తాయి. అవి మానవుని కొరకు శుభవార్తనిచ్చేవిగా ఉంటాయి అవి, లేదా ఏదైనా సూచనగా ఉంటాయి మానవుని కొరకు. రెండు, ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, శైతాను తరపు నుండి మూడు వచ్చి మానవుని యొక్క మదిలో మెలిగేటటువంటి ఆలోచనలను బట్టి ఒక వ్యక్తి ఉదయం ఒక ఏదో పని చేస్తుంటాడు ఉదయం నుంచి సాయంత్రం దాకా, రాత్రి అదే విషయాన్ని అదే ఒక అలవాటుగా కల్లో చూడడము, ఇటువంటి మూడు విధాలైనటువంటి కలలు వస్తాయని ప్రవక్త గారు చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారంటే, బుఖారీ షరీఫ్లో ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు ఏమంటున్నారంటే, అబూ సయీద్ ఖుద్రీ రదియల్లాహు తఆలా అన్హు వారి యొక్క కథనం మేరకు ప్రవక్త గారు ఏమన్నారంటే, ఎవరికైనా మంచి కల వస్తే అందులో అల్లా తరపు నుండి ఒక శుభవార్త ఉంటుంది, ఒక సూచన అనేది ఉంటుంది. అటువంటి కల వచ్చినప్పుడు మీరు అలా అల్లాను స్తుతించండి, అల్హమ్దులిల్లా అని అల్లాను కొనియాడండి. మరియు ఆ కల గురించి ఇతరులకు చెప్పుకోవచ్చు, ఇతరులకు కూడా ఆ కళ గురించి చెప్పుకోవచ్చు అన్నారు. అయితే ఇక్కడ మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, మనకి ఏదైనా శుభవార్త వచ్చినప్పుడు, మన గురించి ఒక కళ వచ్చినప్పుడు ఈర్ష్యాపరులకు చెప్పుకోవద్దు. అతను మీ బెస్ట్ ఫ్రెండ్ అయినా సరే చాలా నష్టపడాల్సి వస్తుంది. ఎందుకంటే యూసుఫ్ అలైహిస్సలాతు వస్సలాం వారికి వచ్చినటువంటి కలను అతను తన సహోదరులకి స్వయంగా చెప్పొద్దని యాకూబ్ అలైహిస్సలాం వారు చెప్పారు. ఆ తర్వాత ఏం జరిగిందో మనకు తెలుసు. కాబట్టి మన చుట్టూ ఈర్ష్యాపరులు కూడా ఉంటారు.
అది మీకు ఏదో శుభవార్తనిచ్చేదైతే వాళ్ళు ఈర్ష్య చెందేటటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈర్ష్యాపరులకు కాకుండా ఇతరులకు చెప్పుకోవచ్చు. మరియు ప్రవక్త గారు అంటున్నారు, పీడకల అనేది శైతాను తరపు నుండి వస్తుంది. అది వచ్చినప్పుడు మీరు దాని యొక్క కీడు నుండి అల్లా యొక్క శరణు కోరండి, మరియు దాని గురించి ఎవరికి చర్చించవద్దన్నారు. పీడకలల ద్వారా శైతాను భయపెడుతూ ఉంటాడు. కాబట్టి మనము దాని గురించి ఎవరికి చెప్పుకోవాల్సిన అవసరం, నాకు ఇలా జరిగింది, ఇలా పడింది కల అని చెప్పి ఏదంటే అది ఎవరి దగ్గర కంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పుకోవడము, వాళ్ళు ఏదో చెప్పేయడము, దాని యొక్క అర్థము అలా చేయకూడదు. మరియు ఏదైనా పీడకల వస్తే ప్రవక్త గారు ఏమన్నారు, ఔదు బిల్లాహి మిన్ మినష్ షైతాని రజీం, శైతాన్ యొక్క కీడు నుండి అల్లా శరణు కోరమన్నారు. ఔదు బిల్లాహి మినష్ షైతాని రజీం చెప్పి ఎడమవైపు మని మూడు సార్లు చిన్నగా తుప్పర్లు పడేటట్లు ఉమ్మేటట్టు చేయాలి మనము. అప్పుడు ఆ శైతాన్ని ఆ ఆ పీడకలకు విరుగుడు అనేది అయిపోతుంది. లేకపోతే మనము ఇంకా లేచి పక్క అంటే మార్చి, అంటే మన ప్రవక్త గారు కుడివైపు నిద్రపోమన్నారు, మనం ఎడమవైపు నిద్రపోయినప్పుడు ఎక్కువ పీడకలు వస్తుంటాయి. మనం ఏ వైపు అయితే తిరుగు నిద్రపోతున్నామో కొంచెం ఆ సైడ్ మార్చి నిద్రపో నిద్రపోవడం అనేది మంచిది అని ప్రవక్త గారు చెప్పారు. మరి మూడోది ఏంటంటే ఇంకా బెస్ట్ ఏంటంటే లేచి వజూ చేసుకొని రెండు రకాల నమాజ్ చదివి ఏదైతే పీడకల వచ్చిందో దాని యొక్క కీడు నుండి నన్ను రక్షించాలని అల్లా యొక్క శరణు అనేది మనం కోరవచ్చు. ఎందుకంటే ఎక్కువగా మనం చూస్తుంటాము, రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు ప్రవక్త చాలామంది జనులు కూడా వచ్చి చెప్పుకునేవాళ్ళు, ఏమని ప్రవక్త గారు రాత్రి నాకు తల తెగిపోయింది, ఎవరో నా దాంతో కాలుతో కొట్టంటే ఫుట్బాల్ లాగా ఆడుకుంటున్నారని చెప్పి. ప్రవక్త గారు అన్నారు, శైతాను భయభ్రాంతుల్ని చేయడానికి ఇటువంటి కళను తీసు కళలు కలిగిస్తూ ఉంటాడు, మనం దాని యొక్క కీడు నుండి అల్లా శరణు కోరమన్నారు ప్రవక్త గారు, అంతే. కాబట్టి ఇన్షాల్లా ఎప్పుడైనా మనం పీడ కళలను గురించి కళలను గురించి మనము ఎక్కువగా చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాము. అయితే ప్రస్తుతానికి నేను చెప్పే విషయం ఏమిటంటే, పీడ కళలు వచ్చినప్పుడు ఔజ్ బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్ అని చెప్పి మనము ఎడమవైపు ఉమ్మి ఉమ్మినట్లు తుతు అని మూడు సార్లు అంటే దానికి విరుగుడైపోతుంది. చాలామంది ఈ పీడ కళలు వస్తుంటాయి చాలామందికి. ఇన్షాల్లా నేను ట్రీట్మెంట్ చెప్పేటప్పుడు దాని గురించి చెప్తాను మీకు ఎక్కువగా ఇన్షాల్లా. ఔదు అందుకని మనం నిద్రపోయేటప్పుడు ఔదు బి కలిమాతిల్లాహి తామాతి మిన్ షర్రి మా ఖలక్, ఆయతుల్ కుర్సీ ముఖ్యంగా సూరే ఫలఖ్, సూరే నాస్, ఈ సూరాలు, ఔదు బి కలిమాతిల్లాహి తామాతి మిన్ గజబిహి వ ఇకాబిహి వ షర్రి ఇబాదిహి వ మిన్ హమ్జాతి షయాతిన్ యహ్దురూన్, ఇటువంటి దువాలనేవి మనము పఠించుకొని నిద్రపోతే పీడకలలు అనేవి రావు, శైతాన్ యొక్క ప్రభావం అనేది మన మీద ఉండదు సోదరులారా సోదరిమల్లారా. కాబట్టి చాలామంది భయపడి లేస్తుంటారు టక్కని ఉలిక్కిపడి, ముఖ్యంగా చిన్న చిన్న పిల్లలు కూడా ఉలిక్కిపడి లేస్తుంటారు. చిన్న పిల్లలు చదువుకోలేనటువంటి వాళ్ళు దువాలు మనం చదివి వాళ్ళని దమ్ చేయాలి. దమ్ చేసి వాళ్ళని పండుకోబెడితే వాళ్ళు అల్హమ్దులిల్లాహ్ ప్రశాంతంగా నిద్రపోతారు. ఈ విచి చిత్ర విచిత్రం ఒకసారి పాము కనిపిస్తుంది కళ్ళలో, పిల్లి కనిపిస్తుంది, నల్ల పిల్లి కనిపిస్తుంది, కుక్క కనిపిస్తుంది, ఏవేవో కనిపిస్తున్నాయి అని వస్తుంటాయి. ఒక్కోసారి ఈ కళల యొక్క అర్థం వేరుగా కూడా ఉంటుంది. అంటే ఒక మనిషికి జిన్ యొక్క ప్రభావం అతనిపై ఉన్నప్పుడు లేదా చేతబడి జరిగినప్పుడు కూడా భిన్నమైనటువంటి కలలు మారు మారు వస్తుంటాయి. అటువంటప్పుడు తెలిసినటువంటి వాళ్ళను కాంటాక్ట్ చేసి వాళ్ళ కల చెప్తే వాళ్ళు అల్హమ్దులిల్లాహ్ దాని అర్థం చెప్తారు. దానికి ఏదైనా ట్రీట్మెంట్ ఉన్నా కూడా మనం చేసుకోవచ్చు. కాబట్టి పీడ కలలు అనేవి శైతాన్ తరపు నుండి, దానికి విరుగుడు ఏంటంటే ఎడమవైపు మూడు సార్లు ఔజుబిల్లాహి మినష్ షైతానిర్రజీమ్ చదివి దాన్ని తుప్పర్లు పడేటట్లు ఊయడము. తర్వాత వీలైతే మనము రెండు రకాతులు లేచి నమాజ్ కూడా చదువుకోవడం ఉత్తమము. అల్లా మనందరికీ శైతాన్ యొక్క కీడు నుండి మనందరినీ, మన ఇంటి వారిని అల్లా రక్షించుగాక. ఆమీన్. మరొక టాపిక్తో ఇన్షాల్లా నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.